తిరుమల పరకామణి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. పరకామణి కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ AVSO సతీష్ కుమార్ అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. అనంతపురం జిల్లా తాడిపత్రి సమీపంలోని కోమలి రైల్వే ట్రాక్ పై ఆయన విగత జీవిగా కనిపించారు. ప్రస్తుతం ఈ కేసును సిఐడి బృందం విచారిస్తున్న నేపథ్యంలో ఈ ఘటన చోటు చేసుకోవడం తీవ్ర కలకలం రేపుతోంది. ప్రస్తుతం గుంతకల్లు రైల్వే రిజర్న్స్ ఇన్స్పెక్టర్ గా సతీష్ పనిచేస్తున్నారు. అతని మృతి వెనుక కుట్ర కోణం ఉండవచ్చని అనుమానిస్తున్నారు అధికారులు. రైట్, ఇక ఇదే ఘటనకు సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్, తిరుమల పరకామణి కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ AVSO సతీష్ కుమార్ అనుమానాస్పద మృతికి సంబంధించి పోలీసులు ఏం చెప్తున్నారు?
రైట్ దీపిక, ఏదైతే పరకామణి కేసు కీలక విచారణ దశలో ఉంది. ఏదైతే హైకోర్టు ఆదేశాలతో సిబిసిఐడి ఎంక్వైరీ తరుణంలో కీలక వ్యక్తి పరకామణి కేసు కంప్లైంట్ దారుడు మాజీ ఏవీఎస్ సతీష్ ఆ మృతి సంచలనం కలిగిస్తుంది. ఏదైతే ఇవాళ ఉదయం అనంతపూర్ తాడిపత్రి సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. విచారణకు వస్తున్న తరుణంలోనే రైల్లో నుంచి జారి పడిపోయాయంటూ వార్తలు వినిపిస్తున్నాయి. మరోవైపు ఇది అనుమానాస్పద మృతిగా కేసు కూడా పోలీస్ శాఖ భావిస్తూ వస్తుంది. అనంతపూర్ జిల్లా సమీపంలోని కోమలి రైల్వే ట్రాక్ వద్ద విగత జీవిగా ఇతను పడి ఉన్న విషయాన్ని అక్కడ స్థానిక రైల్వే పోలీసులు గుర్తించి అక్కడున్న సిఐకి సమాచారం అందించారు. వెంటనే అక్కడ ఉన్నతాధికారులు చేరుకుని అతను ఐడి కార్డు, ఆ డెడ్ బాడీని పూర్తిగా పరిశీలించి అనుమానాస్పద మృతిగా అన్నోన్ డెడ్ బాడీగా గుర్తించు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. పూర్తి స్థాయిలో ఇతను ప్రస్తుతానికి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి రిలీవ్ అయిన తర్వాత ఆ గుంతకల్లు జీపీఆర్ఎఫ్ ఇన్స్పెక్టర్ గా పనిచేస్తున్నారు. ఆయన స్వస్థలం కర్నూలు జిల్లా పత్తికొండ. ఉండి సొమ్ము లెక్కింపు సమయంలో అయితే మఠం గుమస్తా రవికుమార్ సంబంధించిన కేసు ఫిర్యాదుదారుడు ఇతను పూర్తిగా అతనే సీసీ కెమెరాల ద్వారా గుర్తించి అప్పట్లో కేసు నమోదు చేయించాడు. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ లో ముప్పై రవికుమార్ పై విజిలెన్స్ ఛార్జీలు కూడా దాఖలు చేసింది. ఎందుకంటే ఆ రకంగా మొత్తం విదేశీ డాలర్లను చోరీ చేసిన ఘటనలో ఇతనే పూర్తిగా మెయిన్ విట్నెస్ గా ఉన్నారు. ఆ తర్వాత రాజీ చేసుకున్న తర్వాత పూర్తిగా ఇతని మీద పోలీస్ శాఖ ఒత్తిడులు, ఉన్నతాధికారుల ఒత్తిడి మేరకే ఆ కేసు రాజీ చేసిన ప్రకటించిన తర్వాత ఈ కేసు సంచలనం కలిగించింది. తిరుపతి చెందిన ఒక జర్నలిస్టు హైకోర్టులో కేసు దాఖలు చేయడంతో ఈ విచారణ ప్రారంభమైన తరుణంలో ఇప్పటికి రెండు సార్లు ఆయన సతీష్ కుమార్ విచారణకు హాజరయ్యారు. ఇవాళ కూడా హాజరు కావాల్సిన సమయంలో రైల్వే ట్రాక్ సమీపంలో ఆ డెడ్ బాడీగా పడి ఉన్నని గుర్తించారు. ఇది హత్యనా లేక హత్యమత అనే విషయాన్ని పోలీస్ శాఖ ధృవీకరించాల్సి ఉంది. ఈ ఈ డెడ్ బాడీ విషయం వెలుగులో రావడంతో ఒకసారిగా పరకామణి కేసు ఏమవుతున్న ఆందోళన భక్తులు నెలకొంది. మరోవైపు చాలా కలకలం కూడా ఈ కేసు సృష్టించింది దీపిక.
సురేష్, ఈ ఘటన ఎప్పుడు చోటు చేసుకుంది? వారి కుటుంబ సభ్యులు ఏం చెప్తున్నారు?
దీపిక, ఇవాళ ఉదయం ఆ పది పదకొండు గంటల మధ్య ఈ ఘటన చోటు చేసుకుంది. ఆ ఇతను ఆ అక్కడి నుంచి విచారణకు రావాల్సి ఉంది. గతంలో కూడా ఇతను విచారణకు హాజరయ్యారు. రైల్వే రైల్వే పోలీసుగా ఉన్న సమయంలో ఇతను ఈ ఘటన చోటు చేసుకుందని చెప్పుకోవాలి. అందుకని పూర్తి స్థాయిలో కూడా ఇతను ఇతను ఈ రోజు విచారణకు హాజరు కావాల్సి ఉంది. విచారణకు హాజరయ్యి పూర్తి వివరాలు కూడా అందించే క్రమం ముందు ఉంది. ఎందుకంటే గతంలో ఉన్నతాధికారుల ఒత్తిడి మేరకే కేసు రాజీ చేశారని చెప్పుకున్న వ్యక్తి కావడంతో ఇతను మెయిన్ విట్నెస్ గా సిఐడి భావించింది. గతంలో సీసీటీవీ మాయమవడం, మరోవైపు ఇతని ప్రమేయం లేకుండానే రాజీ చేసుకున్నారు. ఉన్నతాధికారులు పూర్తిగా ఈ కేసుని ఒత్తిడితో రాజీ చేసుకోవాల్సిన క్రమంలో ఇతని మీద పూర్తిగా ఒత్తిడి తీసుకొచ్చారని ఒక పక్క ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇవాళ ఉదయం ఘటన చేసుకోవాలంటే ఒక్కసారిగా వాళ్ళ కుటుంబ సభ్యులు శోక సంద్రంలోకి వెళ్ళిపోయారు. వాళ్ళ భార్యగా చిన్న పిల్లలు ఉన్నారు. పూర్తిగా చాలా చిన్న పిల్లలు, నెలల వయసున్న పాప కూడా ఉన్నట్టు సమాచారం అయితే ఉంది. దీన్ని పూర్తిగా రాజకీయ హత్యగా వైసీపీ కూడా ఆ ఒత్తిడి మేరకు అతను చనిపోయాడంటూ వైసీపీ ఆరోపిస్తుంది. మరి బీజేపీ, జనసేన దీని మీద సుప్రీంకోర్టు జడ్జితో విచారణ చేయించాలని డిమాండ్ చేస్తున్నారు దీపిక.
సురేష్, అది అతను చూసే మరణాన్ని చూసి అది ఆత్మహత్యగా ఉందా, హత్యగా ఉందా, ఎవరి మీద అనుమానాలు వ్యక్తమవుతున్నాయి?
ప్రస్తుతానికి అక్కడున్న సమీపంలో ఉన్న పోలీసులు అయితే ఆ పూర్తిగా ఈ అన్నోన్ బాడీగా కేసు నమోదు చేశారు. ప్రస్తుతానికి అధికారులు ధృవీకరించే పరిస్థితి ఉన్నారు. అనంతపూర్ జిల్లా తాడిపత్రి సమీపంలో కోమలి రైల్వే ట్రాక్ ఘటన చోటు చేసుకోవడంతో ఈ అనుమానాస్పదిగా అన్నోన్ బాడీగా మొదట గుర్తించారు. మన స్క్రీన్ మీద కూడా చూడవచ్చు, ఆ డెడ్ బాడీ విజువల్స్ ఉన్నాయి. అతని ఐడి కార్డు అక్కడ స్పాట్ లో స్వాధీనం చేసుకున్నారు. ఆ రకంగా ఫస్ట్ ఇది అన్నోన్ డెడ్ బాడీ గుర్తించారు. తర్వాత పరకామణి కేసులో కీలక వ్యక్తిగా గుర్తించారు. అయితే ఇది హత్య, ఆత్మహత్య అనేది పూర్తిగా పోస్ట్ మార్టం చేసిన తర్వాత తెలుగులోకి వస్తుంది. ఆ రకంగా పోలీస్ శాఖ దృష్టి సారించింది. ఇప్పటికే పూర్తి స్థాయిలో విచారించాల్సిందిగా డీజీపీ ఆదేశించి ఉన్నారు Deepika.
Right Suresh, thank you.